మీకు కమిటీ వారు చరకాలు ఏర్పాటు చేశారు, అవి తీసుకోండి. ఈ దశ ప్రదర్శన తదుపరి టిఎస్వై బుల్స్ దారం శ్రీలత గారు, పరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. రావాలి మీ దశ వచ్చి రెడీగా ఉండాలి గేట్ దగ్గర. ఆ తదుపరి పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. మెదుడుపల్లి శ్రీనివాసరావు గారు, సరిపోడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా. మీ దశ రెడీగా ఉండాలి. రానిలే, రానిలే బాబా, ఎదురుగా నుంచోవద్దండి. అట్లా కూర్చోనున్న కూర్చోండి, లేకపోతే పక్కన కూర్చోండి. వెనకాల కూర్చొని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. రానిలే. గాడి అక్కడే కట్టుకుని రావాలి. రెండో గాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
నువ్వు ఇటు తిరిగినప్పుడు వెనక్కి వేసుకోవాలి తమ్ముడు.
మళ్ళీ రెండో జత రెడీ చేయదు, నువ్వు బయట ఉండు. ఆ జత రెండో జత కూడా తీసుకురా, గేట్ దగ్గర తీసుకురా. మళ్ళీ రెండో జత కూడా గేట్ దగ్గర తీసుకురా, లేట్ అవ్వలేదు.
అన్నా తమ్ముడు వెనక్కి వెనక్కి వేసుకో.
బాబా ఎదురుగా ఎవరు నుంచోవద్దు.
ముందు పోతే ఆఫ్లైన్ కట్టం వస్తుంది. నువ్వు స్టాండ్ వెనక్కి జరుపుకోవాలా, లేదంటే దూరం ఆడేసుకోడా. జూమ్ ఎక్కుతుంది నీదేం కెమెరా మా దిగ్గుతా ఇచ్చినాడు. ఈ బిల్లోడు నాకు అడ్డం అవుతాడు కూర్చునే. ఈ బిల్లోడు కూర్చోడంట. ఈ బిల్లోడు నిలబడతాడు, నాకు అడ్డం అవుతాడు. కొద్దిగా ఆడేసుకోమన్నా, ఆడేసుకోమన్నా.
ప్రసాద్ గారు గేట్ 1 దగ్గర మీరు తప్ప మిగతా వాళ్ళు ఎవరు బయట ప్లీజ్ ఎవరుకోవద్దు. మన నాయకులైనా సరే రమ్మండి, స్టేజ్ దగ్గర రమ్మండి, కానీ అక్కడ లోపల కూర్చోవద్దు ప్లీజ్. మీ పక్కన ఎవరు ఉంటున్నారు వాళ్ళే బయట పంపండి ప్లీజ్. బయట దయచేసి ఏమనుకోవద్దు. మీరు కానీ స్టేజ్ దగ్గర మీ కుర్చీలు వేసా, కుర్చీలు కూర్చోండి.
డ్రా తీసేటప్పుడే చెప్తామండి, బయట కాడి కట్టుకోవాలని, బయట కట్టుకోవాలని రెడీగా ఉండాలి. రెండో వారు నుంచి కాడి కట్టుకుని రెడీగా ఉండాలి.
అది చూపిస్తుంది కానీ అంతే వేస్ట్. అది
ప్రదర్శనలో పాల్గొంటున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా ఈ ప్రదర్శన నిర్వహణకు గుర్తుగా జ్ఞాపికను బహుకరిస్తున్నారు నిర్వాహకులు. ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు దానా గిన్నెలు, అదేవిధంగా నర్సరీ నుంచి మామిడి అడ్డు కూడా బహుకరిస్తున్నారు. ఈ రోజు మన ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఆహ్వానితులు గౌరవనీయులు గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారిని, బీదా రవిచంద్ర యాదవ్ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారిని, ధూళిపాళ్ల నరేంద్ర గారు ఆహ్వానిస్తున్నారు. వారిని వచ్చి ఈ జత యజమానికి జ్ఞాపిక మరియు గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఓకే, రెడీ. గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు, బీదా రవిచంద్ర యాదవ్ గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మన గౌరవ శాసనసభ్యులు ధూళిపాళ్ల నరేంద్ర గారిని, టీవీసీ హాస్పిటల్స్ మెడికల్ డైరెక్టర్ గారు సలగుంట శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
గౌ సాహెబ్రు నా నువ్వే పొరడు పట్టుకుంటా. మొత్తం ఏఎంఆర్ గారు మొత్తం 17 జతలు వచ్చాయండి ఈరోజు జరిగే టచ్ పళ్ళ విభాగానికి.
చింతలపాడు అండి, చందర్లపాడు మండలం, NTR జిల్లా. శానంశేట్టి రామాంజనేయులు గారు చింతలపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జత యజమాని సత్కరించి నాయకులు బహుకరిస్తున్నారు అమర్నాథ్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు, బీరా రవిచంద్ర యాదవ్ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు. ఈ రోజు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా గౌరవ శాసనసభ్యులు జోడిపాడ నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఎవరిది సన్న పెద్ద?
ఓకే సార్, అందరూ కూడా సహకరించి ఎవరు కూడా క్రీడా ప్రాంగణంలో ఉండకూడదు. ఓకే సార్, thank you అండి.
హలో, బీదా రామచంద్ర యాదవ్ గారు, అమర్నాథ్ రెడ్డి గారు, మా ధూళిపాల నరేంద్ర కుమార్ గారికి ఎంతో ఆత్మీయులు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కూడా అతిథులు వచ్చి ఆ ధర్నాలో మన పొద్దున్న నియోజకవర్గం పాల్గొన్నారు. ఈ రోజు మళ్ళా ఈ కార్యక్రమాల్లో వారికి ప్రత్యేకమైన మా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం. కోర్టులో ఉన్న మన వాళ్ళందరూ బయటకు రావాల్సిందిగా కోరుతున్నాం. ప్లీజ్ అందరూ బయటికి రండి, నాతో సహా అందరూ బయటికి రండి ప్లీజ్. ఇక్కడ నుంచి అందరూ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి అండి, దయచేసి కూర్చోండి సార్, కూర్చోండి, కూర్చోండి.
సమయం 10 నిమిషములు. టీం 6 3 చెన్నాకొండలు కమిటీ వారు ఇచ్చినటువంటి చెన్నాకొండలు మాత్రమే ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, టోకన్ టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్ తీసి రాడ్ మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి మొత్తం తగ్గించబడుతుంది. టీం ఆరుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు.
మొత్తం అందరూ కూర్చోండి. దానికి కరెంట్ ఉందండి, అదే మీ ఇష్టం. దాంతో పోలీసు వారికి సహకరించాలి. మళ్ళీ బాబీ ఆ విద్యుత్ తీసుకెళ్ళిపోయి విజిల్ సార్ పర్లేదు, ఈసారికి ఈ విద్యుత్ తీసుకెళ్ళి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు, చందర్లపాడు మండలం NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో టీసీఎస్వై బుల్స్ దానం శ్రీలత గారు కొడకల్లు, మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత కార్యకర్తలు రెడీగా ఉండాలి. రావాలండి, జతకు జతకు మధ్య టైం ఇవ్వకూడదు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు, చందర్లపాడు మండలం NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు, చందర్లపాడు మండలం NTR జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ జత వారు కార్యకర్తలు రెడీగా ఉండాలి. కార్యకర్తలు రెడీగా ఉండాలి. రెండవ జత వారు.
బలి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దానం శ్రీలత గారు కొడకల్లు, మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి, తీసుకురావాలి. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు, చందర్లపాడు మండలం NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. డిఎస్వై బోర్డు దారం శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా.
శ్రీను, వరవర శ్రీను.
మీ జత బయలుదేరి రావాలి. రెండవ రోజు కాడి కట్టుకుని రెడీగా ఉండాలండి 5 నిమిషాల్లో. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత రావాలంటే దారం శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. మూడవ జతగా పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. వెల్లులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి, పెరగపురం మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత రావాలండి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. ఈ విభాగంలో సమయము 10 నిమిషములు. రావాలి, రెండవ జత రావాలి. దారం శ్రీలత గారు, కొరగల్లు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా. కార్యకర్తలు రెడీగా ఉండాలి.
ముక్కపాటి లింగయ్య గారు హాయ్ అండి.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నారు. దారం శ్రీలత గారు, కొరగల్లు రావాలి, మీ జత రావాలి. కార్యకర్తలు రెడీగా ఉండాలి.
4 నిమిషములు ఉన్నది. మీరు ఒకవేళ స్వామివారిని దర్శనం చేసుకోవాలంటే ముందే వచ్చి దర్శనం చేసుకోండి. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు మండలం NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కారం శ్రీలత గారు పరగలు చెన్నాకొండ వంట చేసేసాం. 3 నిమిషములు ఉన్నది. కర్రతో పొడవకూడదు, కొట్టకూడదు. రెండవ దశ రావాలంటే కార్యకర్తలు రెడీగా ఉండాల్సింది ఇప్పటికే. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు మండలం NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. రెండవ దశ రావాలంటే త్వరగా మూడో దశ రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. ఈరోజు 15 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. రేపు నిర్వహించేటువంటి రెండు బళ్ళ విభాగానికి రేపు ఉదయం 11 గంటల లోపే పేర్లు నమోదు చేసుకుని డ్రా చేయడం జరుగుతుంది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శానంశెట్టి రామాంజనేయులు గారు చింతలపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 1 నిమిషం ఉన్నది.
రెండవ జత రావాలంటే త్వరగా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. 30 సెకండ్లు ఉండాలి. కర్ణాటకలో ఒక చేతితో 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది.
మళ్ళీ కొరడాలు తీసుకో, కొరడాలు తీసుకో. దయచేసి అందరూ గమనించాలి.
ట్రాక్టర్ రావాలంటే మన పాయింట్లో పెట్టాలి. జత రావాలి.
స్టేజ్ దగ్గర కూర్చున్న వాళ్ళు కూర్చోండి, మిగతా వాళ్ళు గ్యాలరీ రావాల్సిన కోరుతా ఉన్నాం. ప్లీజ్ కూర్చోండి. నుంచున్న వాళ్ళు గ్యాలరీలో రావాల్సిన కోరుతాం. ఏమనుకోవద్దండి, దయచేసి కొంచెం సహకరించండి ప్లీజ్. అందరూ గ్యాలరీలో కూర్చోండి. అందరికీ చక్కగా కనపడుతుంది పందాలు. ప్లీజ్ దయచేసి బయటకు రండి. సెక్యూరిటీ మన వాళ్ళందరూ గ్యాలరీలో చక్కగా సాధారణంగా ఆహ్వానించి కూర్చోబెట్టవలసిందిగా కోరుతాం. అందరూ కూడా కూర్చొని కూర్చోండి, మిగతా వాళ్ళు గ్యాలరీకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. గౌరవ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు రాగానే మన రైతులందరూ కూడా చిన్న సన్మాన కార్యక్రమాన్ని మన గౌరవనీయులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి సన్మానంతో దయచేసి ఎవరు నుంచోవద్దు, అందరూ బయటికి.
శానంశేట్టి రామాంజనేయులు గారు, చింతలపాడు మండలం, NTR జిల్లా వారి జత లాగిన దూరము 3345 అడుగుల 11 అంగుళములు. 3345 అడుగుల 11 అంగుళములు. రావాలి, రెండో జత రావాలి, రావాలి, త్వరగా రావాలి.
33 45 11. 33.